హైదరాబాద్ నగర శివారు చర్లపల్లి పారిశ్రామికవాడలో భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. సర్వోదయ సాల్వెంట్స్ రసాయన పరిశ్రమలో మంటలు అంటుకున్నాయి. ఈ పరిశ్రమకు రెండు వైపులా ఉన్న రబ్బర్, మరో రసాయన పరిశ్రమకు కూడా మంటలు వ్యాపించినప్పటికీ అగ్నిమాపక సిబ్బంది, అధికారులు స్పందించి పక్కనే ఉన్న పరిశ్రమల్లో మంటలను అదుపులోకి తీసుకురావడంతో పెను ప్రమాదం తప్పింది. భారీ ప్రమాదంలో ప్రాణ నష్టం లేకపోవడంతో అధికారులు ఊపిరి పీల్చుకున్నారు.
చర్లపల్లి పారిశ్రామిక వాడలో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. సర్వోదయ సాల్వెంట్స్ రసాయన పరిశ్రమలో మొదట మంటలంటుకున్నాయి. క్రమక్రమంగా పరిశ్రమ మొత్తం మంటలు వ్యాపించాయి. మంటల ధాటికి పరిశ్రమ భవనం కుప్పకూలింది. పెద్ద ఎత్తున పరిశ్రమలో రసాయనాలు నిల్వ ఉండడంతో మంటలు అంతకంతకు భారీగా ఎగిసిపడ్డాయి. మంటలు వ్యాపించిన సమయంలో పరిశ్రమలో రసాయన డ్రమ్ములు భారీ శబ్దాలతో పేలడంతో అక్కడున్న పోలీసులు, అగ్నిమాపక సిబ్బంది, స్థానికులు పరుగులు తీశారు. మొత్తం పది అగ్నిమాపక శకటాలతో మంటల్ని అదుపు చేశారు. ప్రమాదం జరిగిన సమయంలో పరిశ్రమలో ఎవ్వరూ లేకపోవడంతో పెనుముప్పు తప్పింది. పరిశ్రమలో దాదాపు ముప్పై వేల లీటర్ల వరకు రసాయనాలు నిల్వ ఉందని స్థానికులు చెబుతున్నారు. రసాయన పరిశ్రమ కావడంతో క్షణాల్లో మంటలు భారీగా వ్యాపించాయి. చుట్టుపక్కల ప్రాంతాల్లో విద్యుత్ సరఫరాను అధికారులు నిలిపివేశారు. పెద్ద ఎత్తున నల్లని పొగ అలుముకోవడంతో స్థానికులు ఆందోళన చెందారు. సర్వోదయ పరిశ్రమను తొలగించాలని గతంలో పలుమార్లు ఫిర్యాదులు చేస్తే పూర్తిగా మూసేశారని, అయితే గత ఆరు నెలల క్రితం తిరిగి తెరిచి పరిశ్రమ కొనసాగిస్తున్నారని స్థానికులు ఆరోపిస్తున్నారు.
వెంటనే ఎయిట్ డిపార్ట్మెంట్కి సంబంధించిన ఎనిమిది వెహికల్స్ని టర్న్అవుట్ చేయడం జరిగింది. అట్ the same time పక్కనే ఉన్న మనకి ఎన్ఎఫ్సి వాళ్ళకి కూడా వాళ్ళకు డెడికేటెడ్గా రెండు వెహికల్స్ ఉన్నాయి. సో ఆ వెహికల్స్ కూడా టర్న్అవుట్ కాబట్టి ఇన్సిడెంట్ అయిన ప్లేస్ అయితే సర్వోదయ సాల్వెంట్స్ ప్రైవేట్ లిమిటెడ్ అండి. సో అందులో మెయిన్గా అయింది. దాని పక్కన దాని వెనకాల ఒకటి టెఫ్లాన్ అనే ఇండస్ట్రీ ఉంది. దానికి ఇంకో సైడ్ శేషసాయి కెమికల్స్ అని ఉంది. సో మేజర్ ఇక్కడ అయింది. దీని దీని తాలూకు ఈ మంటలు అనేవి కొంచెం స్ప్రెడ్ అయినాయి, వెనకాల స్ప్రెడ్ అయింది. బట్ వెంటనే అది గమనించిన మా అధికారులు వెంటనే అక్కడకు రెండు వెహికల్స్ పంపించి అక్కడ ఫ్లేమ్స్ అన్ని కంట్రోల్ చేశారు. ప్రమాద సమయంలో ఇక్కడ అయితే ఎవరు లేరండి. లైఫ్ లాస్ కానీ ఇంజురీస్ కానీ ఎలాంటివి రిపోర్ట్ చేయబడలేదు.
ఉన్నప్పుడు మాకు శబ్దం అనేది వినిపించింది. అక్కడ నుంచే మంటలు, పెద్ద పెద్ద మంటలు వ్యాపించడంతో మేము ఇమీడియట్లీ ఇక్కడ పరిగెత్తుకు రావడం జరిగింది. చూసేసరికి ఈ కంపెనీ పాలిమర్ కంపెనీ కంప్లైంట్లు లోకల్ స్థానికులంతా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఈ కెమికల్ ఫ్యాక్టరీలు ఇక్కడ ఉండొద్దు, జనజీవనంలో ఉండొద్దు, ఇవన్నీ కీసరవతల సైడ్ పెట్టుకోండి అని చెప్పేసి కూడా వాళ్ళని ఎన్నో మందికి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. అయితే దాని మీద కూడా చర్య తీసుకొని ఒక ఆరు నెలల నుంచి బంద్, ఈ కెమికల్ ఫ్యాక్టరీ అనేది బంద్ ఉంది. మళ్ళీ ఇప్పుడు ఎట్లా ఓపెన్ అయింది అనేది ఇంకా తెలియట్లేదు. అది ఉండొద్దు ఆ కంపెనీ ఇక్కడ, ఎప్పటికైనా కూడా డేంజర్ అని చెప్పేసి స్థానికులందరూ ఆవేదన వ్యక్తం చేస్తే మేము వెళ్ళి వినతి పత్రాలు ఇచ్చిన తర్వాత అధికారులు అప్పుడు చర్య తీసుకున్నారు. మళ్ళీ ఒక సిక్స్ మంత్స్ తర్వాత మళ్ళీ ఈ కంపెనీ ఓపెన్ అయింది. కనీసం నాలుగు అంతస్తుల బిల్డింగ్, అది నాలుగు అంతస్తుల బిల్డింగ్ ఒక్కసారిగా కుప్పకూలింది.
రసాయన పరిశ్రమలో మంటల్ని ఐదు గంటల పాటు అగ్నిమాపక సిబ్బంది శ్రమించి అదుపులోకి తీసుకొచ్చారు. మొత్తం మీద ప్రాణ నష్టం లేకపోవడంతో అధికారులు ఊపిరి పీల్చుకున్నారు.